హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ ముందుగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు అందించండి. సమయం అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటింది. మంజు గాఢ నిద్రలో ఉంది. శృతి మాత్రం ఇంకా నిద్రపోలేదు. నిజానికి నిద్ర రావడం లేదు. ఆమె ఆలోచనలో మొత్తం గౌతమ్ రాసిన నోట్ మీదే ఉన్నాయి. మంజు వాటర్ కోసం నిద్రలేచింది. శృతి ఇంకా మెలకువతోనే ఉంది. ఏ శృతి, ఇంకా నిద్రపోలేదా? టైం ఎంత అయింది అనుకుంటున్నావు? రేపు ఉదయాన్నే మనం మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి, త్వరగా పడుకో అని చెప్పింది మంజు. మంజుకు ఏం చెప్పాలో శృతికి అర్థం కాలేదు. అసలు నిజానికి ఆమెకు ఏమైందో ఆమెకే సరిగ్గా తెలియదు. అందుకే మంజుతో ఏం లేదులే మంజు, నేనేదో ఆలోచిస్తూ ఉంటే నిద్ర పట్టడం లేదు, నువ్వు పడుకో, నేను పడుకుంటాలే అన్నది శృతి. మంజుకి శృతి ద్వారిని ఏదో అర్థం కాలేదు. ఆమె వైపు అయోమయంగా చూస్తూ దుప్పటి కప్పుకొని పడుకుంది శృతి. మరుసటి రోజు గౌతమ్ కార్ దగ్గరికి వచ్చి అక్కడ ఏమైనా నోటు ఉందేమో అని వెతికాడు. అతను ఊహించినట్లుగానే అక్కడ అతనికి శృతి అతికించిన నోట్ కనిపించింది. ఆ నోట్ చూడగానే అతనికి చెప్పలేని ఆనందం, కుతూహలం కలిగాయి. వెంటనే అది తీసుకుని చదివాడు. కానీ అది చదివిన వెంటనే ఆ గౌతమ్ మొహం పాలిపోయింది. ఏంటి సార్, నేనెవరో కొనుక్కుని వచ్చి అందరి ముందు నన్ను తిడదామనుకుంటున్నారా? ఎందుకు సార్ నా మీద అంత కోపం నీకు? నాతో మాట్లాడటం ఇష్టం లేకపోతే మాట్లాడను అని చెప్పొచ్చు కదా. నీకు ఇలా రాయడం కూడా ఇష్టం లేకపోతే మీరు ఇక్కడే ఆగిపోవచ్చు అని రాసింది. కానీ గౌతమ్ ఆమెతో మాట్లాడకుండా ఉండడానికి మనసు ఆగలేదు. గౌతంలో కలిగిన ఆ ఫీలింగ్ ఏంటో అతనికి అర్థం కాలేదు. అలాగని ఇదంతా ఆపేయడానికి అతను సిద్ధంగా లేడు. వెంటనే గౌతమ్ ఒక పేపర్ తీసుకుని దాని మీద, చూడు మిస్, నార్మల్గానే నీ గురించి తెలుసుకుందాం అనుకున్నా అని అడిగాను. మీ పేరు చెప్పకూడదు అనుకుంటే అలాగే కానీ, అంతేకాని నిన్ను నేను ఎందుకు తిడతాను? ఒకవేళ ఎప్పుడైనా నీ మనసుకు బాధపడేలా మాట్లాడి ఉంటే నన్ను క్షమించు అని రాశాడు గౌతమ్. గౌతమ్ తన జీవితంలో మొదటిసారిగా ఒక అమ్మాయికి సారీ చెప్పాడు. అలా రాసిన తర్వాత ఎప్పటిలాగే చెట్టు కొమ్మకి తగిలించి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన తర్వాత లెటర్ని చదివిన శృతికి మతిపోయినంత పని అయింది. అతను రాసిన దాన్ని ఆమె నమ్మలేకపోయింది. ఏంటి ఈ మిస్టర్ ఈగో నన్ను క్షమాపణ అడిగాడా? I'm can't believe this Shruti, ఒకసారి వెళ్ళి చెట్టుకి కొట్టుకో అని ఆశ్చర్యంగా అనుకుంది శృతి. ఆ రోజంతా ఆమె అదే షాక్లో ఉంది. ఏం చేస్తుందో, ఏం తింటుందో, ఏం మాట్లాడుతుందో ఆమెకు అర్థం కాలేదు. ఆ రాత్రి శృతికి నిద్ర పట్టలేదు. అక్కడే గాఢంగా నిద్రపోతున్న మంజుని నిద్రలేపి, ఏంటి అర్ధరాత్రి నీ గోల? నువ్వు పడుకోవు, నన్ను పడుకోనివ్వవు. నాకు బాగా నిద్ర వస్తుంది శృతి, రేపొద్దున్నే మాట్లాడుకుందాం ప్లీజ్.
అంటూ మళ్ళీ పడుకోబోయింది మంజు. ఏ మంజు మంజు ప్లీజ్ లెగవే, నాకు ఒక చిన్న రిప్లై ఇచ్చి పడుకో, చిన్న క్వశ్చన్ అంతే అని మంజుని బతిమలాడింది శృతి. మంజు ఏడుపు గొంతుతో, ఇప్పుడు టైం ఎంతో అయిందో తెలుసా నీ? అర్ధరాత్రి రెండు అయింది. ఇప్పుడు నీ బేతాళ ప్రశ్నకు నేను సమాధానం చెప్పకపోతే నా తల ఏమీ రెండు ముక్కలు అవ్వదు గాని రేపొద్దున చూసుకుందాం, పడుకోవే ప్లీజ్ అని అన్నది మంజు. ప్లీజ్ మంజు అని అంది శృతి. శృతి నీకేమైంది, ఏం చెప్పాలనుకుంటున్నావు అని అసహనంగా అసహనంగా అడిగింది మంజు. నువ్వు ఎవరికి చెప్పన చెప్పవని నాకు ఒక మాట ఇవ్వు, అప్పుడే నీకు చెప్తాను అని అన్నది శృతి. నవ్వాలో ఏడవాలో అర్థం కాక తల కొట్టుకుంటూ పెద్దగా ఆవలిస్తూ లేచి కూర్చుంది మంజు. నా నిద్ర చెడగొట్టింది కాక మధ్యలో క్విజ్ కాంపిటీషన్స్ ఒకటా? నేను ఎవరితో చెప్పనులే చెప్పు అన్నది మంజు. నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉంది. ఒక అబ్బాయితో మాట్లాడుతుంది. కానీ ఇంతవరకు ఆ అమ్మాయిని ఆ అబ్బాయి చూడలేదు. కేవలం ఉత్తరాలు రాసుకుంటూ ఉన్నారు. కానీ అతని తప్పు లేకపోయినా సారీ చెప్పాడు. ఆ అమ్మాయి ఏం చేయాలి అని అడిగింది శృతి. అయితే ఆ అమ్మాయిని వెళ్ళి సారీ చెప్పమను అని చెప్పి బెడ్పై పడుకోబోయింది మంజు. శృతి మనసులో నేనేం తప్పు చేశాను, నేను ఎందుకు క్షమాపణ అడగాలి అని ఆమె అనుకుని మళ్ళీ మంజుని నిద్రలేపింది. మళ్ళీ ఏమైందే అంటూ మంజు అసహనంగా అడిగింది. అది కాదు మంజు, ఆ అమ్మాయి ఏమీ తప్పు చేయలేదు కదా, మరి ఆమె ఎందుకు క్షమాపణ అడగాలి అని అడిగింది. అలా వదిలేయమని చెప్పు, అతనే వచ్చి మాట్లాడతాడు అని చెప్పింది మంజు. ఇంతవరకు అతడు నన్ను చూడలేదు, ఎలా మాట్లాడతాడు అని మనసులో అనుకుని, అది కాదు మంజు, అలా జరిగే అవకాశం లేదు అని మళ్ళీ పడుకుంటున్న మంజుని నిద్రలేపింది. ఏంటి ఈ రోజు నన్ను చంపే పని ఏమైనా పెట్టుకున్నావా? ఇంకోసారి నన్ను లేపావంటే నేను నిన్ను చంపేస్తాను. మర్యాదగా పడుకో, లేకపోతే నన్ను పడుకోనివ్వి. అంతేగాని అర్ధరాత్రి అంటే పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడగకు అని కోపంగా అంది మంజు. సారీ సారీ, ఒక్క విషయం చెప్పి పడుకో. అబ్బాయి ఆమె దగ్గరికి వచ్చి మాట్లాడే అవకాశం లేదు. ఆ అమ్మాయి ఏం చేయాలి అని అడిగింది శృతి. అయితే ఆ అమ్మాయిని వెళ్ళి అతనితో మాట్లాడమని చెప్పు. వీలైతే వాళ్ళిద్దరిని నా ఎదురుగా రమ్మని చెప్పు. నా నిద్ర చెడగొట్టినందుకు వాళ్ళిద్దరిని నేను చంపేస్తాను అని విసురుగా చెప్పి వెళ్ళి పడుకుంది మంజు. శృతికి ఇప్పుడు ఏం చేయాలో తోచలేదు. ఆమె మనసంతా రకరకాల ఆలోచనలతో నిండిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఎప్పటిలాగే ఇద్దరూ కాలేజీకి వెళ్ళి క్లాస్ రూమ్లో కూర్చున్నారు. శృతి క్లాస్ రూమ్లో ఉంది. కానీ ఆమె ఆలోచనలు మాత్రం గౌతమ్ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. అప్పుడు కూడా మాట్లాడాలా లేదా అని ఆలోచిస్తూ, సరే ఒకసారి క్యాంటీన్కి వెళ్ళి చూద్దాం, గౌతమ్ మూడ్ ఎలా ఉందో చూసి అప్పుడు డిసైడ్ చేద్దాం అని ఇద్దరూ కలిసి క్యాంటీన్ వైపు వెళ్ళారు. కానీ ఆ రోజు గౌతమ్ క్యాంటీన్కి రాలేదు. అతని కోసం ఎదురుచూసి చూసి చాలా డల్ అయిపోయింది. తన వల్లనే రాలేదేమో అని ఆమె మనసు కొంచెం అతిగా స్పందించింది. ఆ రోజు సాయంత్రం వరకు ఆమె అదే విషయాన్ని ఆలోచిస్తూనే ఉంది. ఆ రోజు సాయంత్రం ఆమె రాయాలి అనుకున్న దాన్ని ఒక పేపర్ మీద రాసి అతని కారు దగ్గరికి వెళ్ళింది. కానీ గౌతమ్ కారు అక్కడ లేదు. ఇదేంటి, పొద్దున్న గౌతమ్ కారు ఇక్కడే ఉంది కదా, ఇప్పుడు లేదేంటి? ఇప్పుడు ఎలా పొద్దున్న తను క్యాంటీన్కు కూడా రాలేదు, అసలేమైంది అని శృతి ఆలోచిస్తూ ఉంటే శృతి తల పగిలిపోతున్నట్లుంది. ఆమెకు ఆ రోజంతా చాలా బాధగా గడిచింది. ఆ ఒక్కరోజు కావడం ఆమెకి ఎన్నో సంవత్సరాలు గడిచినట్లుగా అనిపించింది. మరుసటి రోజు సాయంత్రం గౌతమ్ని చూసింది కానీ తీసుకువచ్చిన పేపర్ పెట్టడానికి వీలు కాలేదు. ఫ్రెండ్స్తో కలిసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకేం చేయాలో అర్థం కాక వెనక్కి వెళ్ళిపోయింది. రాత్రి కూడా శృతి తనకు తాను మర్చిపోయి గౌతమ్ గురించి ఆలోచిస్తూ పడుకుంది. ఆమె మనసు పదే పదే గౌతమ్ని చూడాలనిపిస్తుంది. కాలేజ్ వాట్సాప్ గ్రూప్ ఓపెన్ చేసి గౌతమ్ వీడియోలు చూస్తూ ఉంది. అలా చూస్తూనే పడుకుంది. ఏంటి గౌతమ్, నీకు కోపం వచ్చిందా? మాట్లాడవా? నేను ఒకదాన్నే నీ గురించి ఇలా ఆలోచిస్తూ ఉన్నానా? నువ్వు కూడా నా గురించి ఆలోచిస్తున్నావా? నిన్ను చూస్తుంటే నేను నేను మర్చిపోతున్నాను తెలుసా అని తనలో తాను మాట్లాడుకుంటూ కూర్చుంది శృతి. అంతలో అక్కడికి మంజు వచ్చింది. మంజుని చూడగానే శృతి వాట్సాప్ గ్రూప్లోంచి బయటికి వచ్చి శృతి ఫోన్ దాచేసింది. ఏం చేస్తున్నావు అని మంజు ఆమె చేతిలో ఉన్న ఫోన్ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆమెకి అందకుండా తన ఫోన్ వెనక్కి పెట్టేసి, ఏమీ లేదు, క్యాజువల్గా అంతే, ఏం జరుగుతుంది? నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు అని మంజు నార్మల్గా అడిగింది. శృతి తడబడుతూ, అదేం లేదు మంజు, రాత్రి నిన్ను నిద్ర లేపి మరీ డిస్టర్బ్ చేశాను కదా, నేను నీకే సారీ చెప్తున్నాను. నా మీద నీకు కోపం ఉంది కదా, అందుకే నీ ఫోటోకి సారీ చెప్తున్నాను అన్నది శృతి. మంజు ఆమెను పిచ్చిదాన్ని చూస్తున్నట్లుగా చూస్తుంది. సారీ చెప్పాలంటే డైరెక్ట్గా చెప్పొచ్చు కదా, మరి ఫోన్ చూసుకుని చెప్తున్నావేంటి? శృతి నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది మంజు. శృతిని ప్రవర్తన ఏదో తేడాగా ఉంది. సరిగ్గా భోజనం చేయడం లేదు, రాత్రిపూట నిద్రపోవడం లేదు, ఒంటరిగా కూర్చుని నీలో నువ్వే ఏదో మాట్లాడుకుంటున్నావు. నీ లక్షణాలు ఏంటి అని అడిగింది మంజు. శృతి ఏమీ అర్థం కానట్లుగా బయట వైపు చూసింది. నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? నీకు ఎవరైనా నచ్చారా అని అడిగింది మంజు. మంజు మాటలు వినగానే శృతి ఒక్కసారిగా షాక్ అయింది. ఏ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నావు? నీతో నేను అలా అని చెప్పానా? నువ్వు నోరు తెరిచి నువ్వు నాకు ఏమీ చెప్ప అక్కర్లేదు. నిన్ను ఎవరైనా చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది. సరిగ్గా నిద్రపోకుండా ఆలోచిస్తున్నావు, ఫోన్ చూసుకుంటూ నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు. ఇవన్నీ చూస్తే నాకే డౌట్ వచ్చి అడిగాను అని అంది మంజు. చూడు మంజు, అనవసరంగా నువ్వు ఏదో ఊహించుకుంటున్నావు.
అలాంటిదేమీ లేదు. ఒకవేళ అలాంటిదేమైనా ఉంటే ముందు నీకే చెప్తాను కదా అని చెప్పింది శృతి. నిజంగానే ఆమెకు తెలిస్తే కదా మంజుకి చెప్పడానికి. తన మనసులోని ప్రవేశించిన వ్యక్తి గురించి ఇంకా శృతికే సరిగ్గా తెలియదు. ఇంకా మంజుకి ఏమి చెప్తుంది? ఆమెకి కలిగే భావాలకి ప్రేమ అని ఎలా పేరు పెట్టగలదు? ఆ మరుసటి రోజు ఎప్పటిలాగే శృతి మంజు ఇద్దరు కలిసి కాలేజీకి వెళ్ళారు. గౌతమ్ని చూడడానికి శృతి వెళ్ళింది. ఆ రోజు ఆమెకు అక్కడ గౌతమ్ కారు కనిపించలేదు. దాంతో నిరాశగా ఆమె నడుస్తూ వెళ్తుంది. ఇప్పుడు పెట్టే చెట్టు దగ్గర ఒక నోట్ వేలాడుతూ కనిపించింది. దానిని తీసుకుని చదివింది. దాని మీద నువ్వు ఎవరు నాకైతే తెలియదు, కానీ ఎందుకో నీతో మాట్లాడాలనిపిస్తుంది. నీకు ఇష్టమైతే మనం ఇలాగే మాట్లాడుకుందాం అని రాసి ఉంది. ఆమెకి ఆ లెటర్ చదవగానే చాలా సంతోషం కలిగింది. రెక్కలు కట్టుకొని గాల్లో ఎగిరిపోయినట్లుగా అనిపించింది. రాత్రి చదువుకునే టైంలో కూడా పుస్తకాలు మధ్యలో పెట్టుకుని అదే పనిగా చూస్తూ మురిసిపోయింది. ఇప్పుడు నా తప్పు అయితే ఏమీ లేదు. తనంతట తానే వచ్చి మాట్లాడాలని ప్రయత్నించాడు అని మనసులో అనుకుని శృతి నెక్స్ట్ డే క్యాంటీన్కి వెళ్ళి గౌతమ్ని చూసింది. ఎవరిని పట్టించుకోని గౌతమ్ తనతో ఫ్రెండ్షిప్ చేయాలనుకోవడం ఆమెకి చాలా గర్వంగా అనిపించింది. ఆ రోజు క్యాంటీన్లో ఓ అమ్మాయి బర్త్డే సెలబ్రేషన్ జరుగుతున్నాయి. కేక్ కట్ చేయించారు. ఆ అమ్మాయి కూడా గౌతమ్ అంటే క్రష్ ఉండడం వల్ల ఆమె కూడా గౌతమ్తో మాట్లాడాలి అనుకుంది. అందుకే ఆమె కేక్ తీసుకొచ్చి గౌతమ్కి ఇచ్చింది. ఏంటిది అని గౌతమ్ ఆమె వైపు వింతగా చూశాడు. గౌతమ్, ఈ రోజు నా పుట్టినరోజు, అందుకే కేక్ ఇస్తున్నాను తీసుకో అని చెప్పింది. అందరికీ ఇవ్వాలి కదా, నాకు మాత్రం ఇస్తున్నావేంటి అని అన్నాడు గౌతమ్. ఏం లేదు గౌతమ్, వాళ్ళకి కేక్ ఇవ్వలేను. ఇక్కడ కాలేజీలో చేరిన దగ్గర నుంచి చూస్తున్నాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేను నీకు పెద్ద ఫ్యాన్ని. ప్లీజ్ నా బర్త్డే రోజు నన్ను డిసప్పాయింట్ చేయొద్దు, తీసుకో అని అన్నది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి గౌతమ్ని పొగడడం చూసి శృతి చాలా భయపడిపోయింది. ఆమె పొగడ్తలకి గౌతమ్ ఎక్కడ పడి కరిగిపోతాడేమోనని. గౌతమ్ ప్లీజ్ ఆమె మాటలకి పట్టి పడిపోవద్దు, ఆ కేక్ తీసుకోవద్దు అని మనసులో శృతి అనుకుంటూ ఉండగానే గౌతమ్ ఆమె దగ్గరికి నుంచి కేక్ తీసుకున్నాడు. అంతే, శృతి మొహం మాడిపోయింది. శృతి మనసులోని గౌతమ్ని తిట్టుకోవడం మొదలుపెట్టింది. సార్ అమ్మాయిలతో మాట్లాడనట్లు పెద్ద ఫోజు కొడతాడు. ఒక అమ్మాయి తన దగ్గరికి వచ్చి పళ్ళు ఇకిలించగానే కేక్ తీసేసుకున్నాడు. ఛీ గౌతమ్, ఇలాంటి వాడని నేను అస్సలు అనుకోలేదు అని మనసులోనే గౌతమ్ని తిట్టుకుంది శృతి. శృతి మంజు వైపు తిరిగి కోపంగా, ఏ మంజు, ఇంక మనం ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం పదా అన్నది. మంజు జ్యూస్ తాగుతూ, ఆగు శృతి, నేను ఇంకా జ్యూస్ తాగుతున్నాను అన్నది. జూ నువ్వు తాగకపోతే ప్రపంచమేమీ మునిగిపోదు, ముందు మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం పదా అని కోపంగా అన్నది శృతి. అలా ఎలా వెళ్ళిపోతాం శృతి, నేను రెండు వందల యాభై రూపాయలు పెట్టి స్నాక్స్ కొన్నాను, జ్యూస్ కొన్నాను, నేను ఎలా రాను అని ఒక్కొక్క ఒక పక్క జ్యూస్ తాగుతూ అన్నది మంజు. నీకు నాకంటే ఆ చెత్త ఎక్కువైతే తింటూ కూర్చో. నాతో మాత్రం మాట్లాడకు, నేను వెళ్ళిపోతున్నాను అన్నది శృతి. తన ముందున్న స్నాక్స్ అన్ని చూసి నాలుక తడుపుకుంటున్నది. సారీ ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. మిమ్మల్ని వదిలిపెడితే తప్ప శృతి నాతో మాట్లాడదు. మిమ్మల్ని ఇలా వదిలేస్తున్నందుకు చాలా బాధగానే ఉంది. కానీ ఏం చేస్తాం, తప్పదు, నన్ను క్షమించండి అని స్నాక్స్తో చెప్పి వాటన్నిటినీ డస్ట్బిన్లో పడేసింది మంజు. వాటిని చూస్తూ బాధగా వెనక్కి తిరిగి ఆ స్నాక్స్ని చూసుకుంటూ ఉంటే శృతి ఆమెను ఈడ్చుకుని వెళ్ళడం మొదలుపెట్టింది. కొంచెం దూరం వెళ్ళగానే గౌతమ్ ఇందాక అమ్మాయి ఇచ్చిన స్వీట్ తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడేశాడు. ఆ సీన్ చూడగానే శృతి ఒకసారిగా ఎక్కడున్నది అక్కడే నిలబడిపోయింది. ఆమెలో ఆనందం కట్టలు తెంచుకుంది. అయ్యో శృతి, అబద్ధం చేసుకున్నావే. గౌతమ్ నిజంగా జెంటిల్మెన్. ఆ అమ్మాయి దగ్గర కేక్ తీసుకున్నా తినలేదు. గౌతమ్ గురించి ఎంత తప్పుగా ఆలోచించావే, నీకు అసలు బుద్ధి లేదు అని తనలో తాను తిట్టుకుంది శృతి. ఆమె తన మనసులోనే గౌతమ్కి సారీ చెప్పుకుంది. నడుస్తూ నడుస్తూ అలా ఆగిపోయిన శృతిని ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది మంజు. ఏ శృతి, ఏమైంది, ఎందుకు ఇక్కడే ఆగిపోయావు? ఏదో అర్జెంట్ పని ఉంది వెళ్దాం అన్నావు కదా అన్నది మంజు. అరే అది ఏమీ అర్జెంట్ పని కాదులే, మనం ఇక్కడే ఉందాం అన్నది శృతి. మంజు ఆమె వైపు కోపంగా చూస్తూ, నీకు నాతో ఏదైనా ప్రాబ్లం ఉందా? నన్ను నువ్వు టార్చర్ పెట్టడమే పనిగా పెట్టుకున్నావు కదూ? నా మా నా మానాన్ని నేను స్నాక్స్ తింటూ ఉంటే అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పి వాటన్నిటిని డస్ట్బిన్లో పడేసి ఇప్పుడేమో మళ్ళీ కాసేపు ఇక్కడే ఉందాం అంటున్నావు. అసలు నీకేమైంది శృతి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేనేదో ఆలోచనలో ఉండి నేను ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. ఇప్పుడు నాకు ఇక్కడ నుంచి వెళ్ళడం ఇష్టం లేదు. మరి కొంచెం సేపు ఇక్కడే కూర్చుందాం ప్లీజ్ అని అన్నది శృతి. మంజు తనని తిడుతూనే ఉన్నా అవి ఏమీ పట్టించుకోకుండా తన ప్లేస్లో కూర్చుంది శృతి. ఆమెకు అక్కడ గౌతమ్ తప్పితే వేరే ఎవరు కనిపించడం లేదు, ఏమీ వినిపించడం లేదు. అలానే ఒకరోజు శృతి తన క్లాసులో కూర్చుని లెక్చరర్స్ క్లాస్ చెప్తుంటే వింటున్నది. అంతలో ఆమె చేతిలో అమృతం పోసినట్లుగా ఎక్స్క్యూజ్ మీ సార్ అని గౌతమ్ పిలుపు వినబడింది. క్లాస్ రూమ్లో వాళ్ళందరూ ఆ పిలుపు వినబడిన వైపు చూశారు. అక్కడ గౌతమ్తో పాటు తన ఫ్రెండ్స్ కూడా నిలబడి ఉన్నారు. లెసన్ చెప్తున్న లెక్చరర్ లెసన్ చెప్పడం ఆపేసి గౌతమ్ వైపు చూసి ఏం కావాలి అని అడిగాడు. గౌతమ్ అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా నేరుగా క్లాసులోకి వచ్చి మూడవ వరుసలో కూర్చున్న సంజయ్ని షర్ట్ పట్టుకొని పైకి లేపుతూ ఇతనే కావాలి అని అంటూ సంజయ్ని బయటికి లాగాడు. అలా బయటకు తీసుకువెళ్ళి వెళ్ళి బాగా కొట్టడం స్టార్ట్ చేశాడు. ఆ క్లాసులో మిగతా వాళ్ళందరూ లెక్చరర్ చెప్పే లెసన్ మీదనే కాన్సన్ట్రేషన్ చేశారు. కానీ శృతి మాత్రం కిటికీలోంచి సంజయ్ని కొడుతున్న గౌతమ్నే చూస్తుంది. రెప్ప వేయకుండా శృతిని గమనించిన మంజు బెంచ్ కింద నుంచి కాలుతో ఆమె కాలుని బలంగా తొక్కింది. శృతి ఏంటి అన్నట్లుగా మంజుని చూసింది. ఏ శృతి, బయట ఎందుకు చూస్తున్నావు? ఇక్కడ క్లాస్ జరుగుతుంది. క్లాస్ మొత్తం కాన్సన్ట్రేషన్గా ఉండాలి అని చెప్పింది మంజు. బయట గొడవ జరుగుతుంది, నా కాన్సన్ట్రేషన్ మొత్తం అటే ఉంది అని ఏదో ట్రాన్స్లో అన్నట్లు చెప్పింది శృతి. ఏంటి మేడం లవ్వా? కాలేజ్ మొత్తానికి అతను అంటే క్రష్ కాన్ నీకు కూడా అలా అనిపించడంలో ఆశ్చర్యమేమీ లేదులే అనేది మంజు. మంజు అలా అనేసరికి శృతికి ఏమనాలో తోచలేదు. లేదు నవ్వు అలా ఏం లేదు, ఆ సీన్ నాకు నచ్చింది చూస్తున్నాను అంతే అంది శృతి. సరే సరే నమ్మేశాంలే. అతను కాలేజీ పక్కనే ఉన్న బిల్డింగ్లో ఉంటాడు. రోజు తొమ్మిది గంటలకు కాలేజీకి వస్తాడు. సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి వెళ్తాడు. అతనికి నాన్ వెజ్ అంటే ఇష్టం. అతనికి ఇష్టమైన కలర్ రెడ్. ఏ పని లేకుండా అసలు ఉండడు. ఫ్రెండ్స్ కోసం ఏమైనా చేస్తాడు. అలా చాలా ఇంటెలిజెంట్. తనకు తెలియని చాలా విషయాలు చెప్పింది మంజు. మంజు చెప్పిన మాటలు విన్న శృతి ఒక్కసారిగా షాక్ అయింది. ఆమె వైపు ఒక క్షణం తదేకంగా చూసింది శృతి. ఏంటి నా వైపు అలా చూస్తున్నావు అని అడిగింది మంజు. అతని గురించి నీకు ఇన్ని విషయాలు ఎలా తెలుసు అని కోపంగా అడిగింది శృతి. అదేమంత పెద్ద విషయం కాదు. మన కాలేజీలో ఉన్న సీనియర్స్ అందరి గురించి నాకు తెలుసు. ఇది కాదు, ఇంకా ఏమైనా వివరాలు కావాలన్నా మొత్తం నేను చెప్తాను, నన్ను అడగొచ్చు అని తెలుసుకున్న తర్వాతనే నేను ఈ కాలేజీలోకి వచ్చాను అని చెప్పింది మంజు. మంజు మీద శృతికి విపరీతమైన కోపం వచ్చింది. ఆ కోపంలో ఆమె మంజు నడుము మీద గిల్లింది. అది ఊహించని మంజు కెవ్వున కేకేసింది. మంజు అరుపు విని ఒక్కసారిగా అందరూ వింతగా ఆ అమ్మాయి వైపు చూశారు. ప్రొఫెసర్ కోపంగా మంజు what happened అని అడిగాడు. అది అది మరి ఏమీ లేదు సార్ అని చెప్పింది మంజు. కానీ ప్రొఫెసర్ కోపంగా get lost of my class అని అన్నాడు. మంజుకి ఏం చేయాలో తెలియక శృతి వైపు కోపంగా చూస్తూ బయటికి రా, చెప్తాను నీ సంగతి అంటూ తన పుస్తకాలు పట్టుకుని బయటికి వెళ్ళిపోయింది మంజు. అటు వెళ్ళగానే శృతి కూడా పెద్దగా అరిచింది. ఎందుకంటే ఆమె కూడా క్లాస్ నుంచి బయటికి వెళ్ళాలి అనుకుంది. ప్రొఫెసర్ శృతిని కూడా బయటికి పంపించారు. బయటికి రాగానే శృతికి చాలా హాయిగా అనిపించింది. బయట నిలబడి గౌతమ్ సంజయ్ని కొట్టడం చూస్తూ ఎంజాయ్ చేస్తుంది శృతి. బాబోయ్, అతను చంపేసేలా ఉన్నాడు, అట్లా కొడుతున్నాడేంటి పాపం సంజయ్ అని అన్నది మంజు. అనవసరంగా గౌతమ్ ఎవరిని కొట్టడు. సంజయ్ ఖచ్చితంగా పెద్ద తప్పు చేసి ఉంటాడు. అందుకే గౌతమ్ తనని అలా పనిష్ చేస్తున్నాడు అని అన్నది శృతి. ఏ నువ్వెప్పుడే నుంచి గౌతమ్కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టావు? మొదటి రోజు మనం కాలేజీకి వచ్చినప్పుడు కూడా గౌతమ్ ఇలాగే ఎవరినో కొడుతూ ఉన్నాడు. అప్పుడు ఎందుకు అతనికి సపోర్ట్ చేయలేదు? సడన్గా మార్పు అతనిలో వచ్చిందా, నీలో వచ్చిందా? నీ వరసేదో తేడాగా ఉంది మేడం అని అడిగింది మంజు. తేడా లేదు పాడు లేదు.
మొదట్లో మనం పొరపాటుగా అనుకున్నాము, తర తర్వాత సరిగ్గా అర్థం చేసుకున్నాము అని అన్నది శృతి. గౌతమ్ పట్ల తనకి ఎలాంటి క్రష్ లేదని ఎంతగా చెబుతున్నా మంజుకి మాత్రం ఆమె మీద అనుమానంగానే ఉంది. మంజు ఎక్కడో తేడా కొడుతుంది. ఈ శృతికి ఎవరిని అంతగా తొందరగా మెచ్చుకోదు. అలాంటిది గౌతమ్ని ఇంతలా పొగుడుతుంది అంటే ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది. అసలు గౌతమ్ మీద ఇంట్రెస్ట్ ఉందో లేదో కనుక్కుని తీరతాను అని మనసులో అనుకుంది మంజు. ఇకపై శృతిని గమనించడమే తన ఫుల్ టైం జాబ్ అనుకుంది మంజు. మరి శృతికి జీవితంలోకి ఐశ్వర్య ఎక్కడి నుంచి వచ్చింది? గౌతమ్ లైఫ్లోకి ఆమె ఎలా ప్ర ప్రవేశించింది?